విశాఖపట్నంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నిర్వహించే యోగాంధ్ర కార్యక్రమం అత్యంత కీలకమైంది అని రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ నెల 21న యోగా డే నిర్వహణ ఏర్పాట్లపై విశాఖలో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ ఒకే ప్రాంతంలో 5 లక్షల మందితో నిర్వహించే ఈ ఈవెంట్ ప్రపంచంలోనే అతిపెద్దదిగా చరిత్ర సృష్టించబోతోందన్నారు. ప్రధాని మోడీజీ హాజరు కాబోతున్నారని, అధికారులంతా పట్టుదల, క్రమశిక్షణ, కమిట్మెంట్ తో పకడ్బందీగా కార్యక్రమాన్ని నిర్వహించాలన్నారు. ఇది రాష్ట్ర ప్రజలందరి కార్యక్రమమని, రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పక్షాలు భాగస్వామ్యులు కావాలి అని పిలుపునిచ్చారు. యోగా వల్ల ప్రజల మానసిక, శారీరక ఆరోగ్యం బాగుంటుంది అని ప్రధాని చెబుతున్నారని, దీనిపై ప్రసార మాధ్యమాల్లో విస్తృత ప్రచారం కల్పించాలన్నారు. రాష్ట్ర స్థాయి నోడల్ ఆఫీసర్ కృష్ణబాబు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి డోలా విస్తృత ప్రచారం కల్పించాలన్నారు. రాష్ట్ర స్థాయి నోడల్ ఆఫీసర్ కృష్ణబాబు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి డోలా వీరాంజనేయ స్వామి, రాష్ట్ర మంత్రులు వంగలపూడి అనిత, అనగాని సత్యప్రసాద్, గుమ్మడి సంధ్యారాణి, కలెక్టర్ హరేంద్ర ప్రసాద్, రాష్ట్ర జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నుంచి యోగా ప్రాక్టీస్ చేసే చాలా మంది ఉన్నారు. యోగా వల్ల మెంటలీ, ఫిజికలీ చాలా ఫిట్ అవుతారు. అదే ప్రధానమంత్రి గారు మనకి ఇచ్చే డైరెక్షన్. సో పార్టీల అతీతంగా అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ యోగా డేని జయప్రదం చేయాల్సిన అవసరం చాలా చాలా ఉంది. నేను ఆల్రెడీ ఇది ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ మీటింగ్ మేము అందరూ అటెండ్ అవుతున్నాం. కలెక్టర్ గారు has done some extraordinary work in terms of mapping the entire thing, but that is still on paper. The real test starts from 19th, 20th, 21st. So ఎవరైతే ఈ యోగా కార్యక్రమాల్లో పాల్గొనాలని వస్తున్నారో వాళ్ళకి అన్ని సౌకర్యాలు అందించాలి. వాళ్ళు తిరిగే వరకు జాగ్రత్తగా తీసుకెళ్లాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. వాళ్ళకి అవసరమైన బ్రేక్ఫాస్ట్ కానీ అన్ని చూసుకోవాల్సిన అవసరం మన పైన ఉంటుంది. మనం రీసెంట్ గా మనం చూస్తున్నాం, పక్క రాష్ట్రాల్లో స్టాంపీడ్ జరిగిన సంఘటనలు మనం చూస్తున్నాం. సో చాలా ఆర్డర్లీగా, చాలా ప్లాన్డ్ గా ఈ కార్యక్రమం మనందరం కలిసికట్టుగా చేయాలి. ఏ గ్రామం నుంచి, ఏ వార్డు నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రజలు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళు ఎట్లా తీసుకొస్తాం, వెహికల్ ఎక్కడ పార్క్ అవుతుంది, అక్కడి నుంచి వాకింగ్ ఎట్లా వస్తారు, ఎక్కడికి వస్తారు, ఎక్కడ ప్రాక్టీస్ చేస్తారు, మళ్ళీ ఏ టైం తిరిగి వెళ్తారు, మళ్ళీ వాళ్ళ ఇంటికి చేర్చేవారు, అంటే door to door. That is our responsibility, it is the government's responsibility. So with lot of detail, meticulous planning మనందరం కలిసికట్టుగా పనిచేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులందరినీ నేను.